కళ్యాణి గారు వారు ఇంట్లో చేసేటువంటి వస్తువులు అంటే తను ఇక్కడికి రాకముందు తార్నాకలోనే నేను రెండు మూడు సార్లు వాళ్ళ యొక్క దుకాణం వెళ్ళడం జరిగింది. అదేంటంటే ఆమె మాత్రమే అక్కడ చేసుకొని షాప్ పెట్టుకొని అక్కడ ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు పన్నెండు నెలల నుంచి ఇక్కడికి రావడము, మనం ఎక్కడ పెట్టినా కానీ ఆ విధంగా అక్కడికి రావడము, వారు ఒక విధంగా వారు చెప్పింది విషయం ఏంటంటే ఈ మధ్యలో చాలామందికి కూడా విషయాలు నేను ఇక్కడ పెట్టినాను, ఇది వినియోగం అంటే అమ్ముకోవడానికి కూడా అవకాశం ఈజీగా దొరుకుతున్నది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయడం కూడా మాకు చాలా ఉపయోగపడుతుందని అన్నారు. వారు ఇప్పుడు వారి ప్రోడక్ట్ కోసము చెప్పడానికి ప్రయత్నిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణి. మాది స్ట్రీట్ నెంబర్ వన్ గోకుల్ నగర్ తార్నాకాలో హెల్త్ అండ్ ఫుడ్ ప్రోడక్ట్స్ది మిల్లెట్స్ రవ్వాస్ది Souparnika health and food products millets రవ్వాస్ అనేది షా షాప్ ఉందండి. మా దగ్గర మిల్లెట్స్తో చేసిన ఇడ్లీ రవ్వలు, ఉప్మా రవ్వలు, flours, noodles, vermicelli, biscuits, cookies, millet biscuits, అన్ని రకాలకి మిల్లెట్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. నాది స్టాల్ నెంబర్ వచ్చేసి ట్వంటీ అండి. ఈరోజు మిల్లెట్స్తో చేసిన మురుకులు, పాలకూర, పుదీనా, కొత్తిమీర, జొన్న మురుకులు, అల్లం మురుకులు ఇవన్నీ చేసి తీసుకొచ్చాను. అండ్ స్ప్రౌట్స్ కూడా ఉన్నాయండి ఈరోజు కొత్తగా. పెసర్లు, పల్లీలతోటి స్ప్రౌట్స్ అండ్ వెజిటబుల్ మిక్స్ తోటి స్ప్రౌట్స్ కూడా చేసి తీసుకొచ్చాను. మా మా స్పెషల్ ఈరోజు కొత్తగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని, ఈవినింగ్ స్నాక్స్ పుల్కాలు అవి అని, మధ్యాహ్నం లంచ్ కూడా స్టార్ట్ చేశానండి మిల్లెట్స్ తోటి. మీకు ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అంటే ఫోన్ చేసి బుక్ చేసుకుంటే నేను మీకు డోర్ డెలివరీ కూడా ఇవ్వగలను. మా నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six one five three two eight three. One day before book చేసుకుంటే మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా వస్తుందండి. అది మిల్లెట్స్ తోటే చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ, చపాతీ, ఇడియప్పం, పూరి, నార్మల్గా మనం మామూలుగా మిల్లెట్స్ కాకుండా ఎలా చేసుకుంటామో ఆ వెరైటీస్ అన్నీ మిల్లెట్స్ తోటి చేస్తున్నాను. లంచ్, డిన్నర్ కూడా ఉంటుందండి మిల్లెట్స్ది. ఇది రవ్వాస్ అండి, మిల్లెట్స్ రవ్వాస్ నా దగ్గర దొరికేవి. Thank you అండి.
మీరు గత పన్నెండు నెలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరికి కూడా పరిచయం అయినారు కాబట్టి ఇక ముందు కూడా మీరు కొత్త కొత్తవి ఏవైతే చేస్తారో వాటిని మా మార్కెట్లో మనము అమ్మడానికి ఇది ఒక స్టాల్ని మనము ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా తార్నాకలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ గ్రూప్ల ద్వారా ఎక్కువ మందికి అడ్వర్టైజ్మెంట్ చేయగలిగితే మనము ఇంత ప్రయత్నం చేసిన దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటాం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్క స్టాల్ వాళ్ళకు కూడా నేను కోరుకునేది ఏంటంటే ప్రత్యేకంగా వారు వాళ్ళ యొక్క స్టాల్ విశేషాలు పైకొచ్చి స్టేజ్ మీ దగ్గరకు వచ్చి దానికోసం వివరించాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.